అయితే రాజు అంటారు కదండి, రాజుకుండే ప్రాబ్లమ్స్ ఏంటో, రైతులు పడే కష్టాలు ఏంటో మా అత్తమ్మ చెప్తా ఉంటుంది. మా అత్తమ్మ మాటల్లో అయితే వినండి. మా అత్తమ్మ మాటలే కాదు, ఇది అందరు రైతుల పరిస్థితి ఇంతే ఉంది. కొందరికి అర్థమవుతుందని అయితే నేను అనుకుంటున్నాను, వినండి.
పత్తి ఏరి కష్టపడుతున్నాం, ఏం చేసుడు? పత్తి ఏరుతున్నాం, గోస చేసినాం, పత్తి వేసినాం, వాన కొట్టి కొట్టి కాయ కాయలే. మళ్ళీ ఇప్పుడు వాన కొట్టి మొత్తం పత్తి అంతా ఖరాబ్ అయింది. కైకిలు అడ్డగోలు తలుగుతున్నాయి. పత్తికి రేట్ లేదు, ఏం లేదు.
ఏగా చెయ్యకు, పత్తి చేయకుండి
6,000 అంటుండ్రు. కొద్ది కష్టపడుతున్నామా, పత్తికి రేట్ లేదు, ఏం లేదు.
వరకని చెయ్యక ముందాల
రేటు 8,000 ఉన్నా కానీ ఏదో అని ఎట్లనో ఎల్లు 6,000 అంటుండ్రు.
మా ఎక్కుత ధర గట్టిన అంటారు ఇప్పుడు ధర.
ఈ కైకిలికి 200, 300, 250.
అద్దా ఇది అట్టిగానే కుప్ప అవుతుందా?
మనిషికి 250, ఒక రోజులో 10 మంది, ఇట్లా 15 రోజులు.
10 మంది ఏం
ఇలా కూడా కొందరు బాగా ఏరుతారు, కొందరు బాగా ఏరరు.
ఏరలే ఇది వరకు, ఏం లేదు.
అవురావా 15 రోజులు వేస్తారా పత్తి?
చెట్లకు పత్తి లేదు, ఏం లేదు. వానకు మొత్తం వాన కొట్టి కొట్టి మొత్తం ఇది అయింది.
ఏ పంట అయినా ఎంత నష్టం ఉన్నా, అసలు లాభం వచ్చినా రాకపోయినా ఆ పంటే చేస్తూనే ఉంటాం అన్నోళ్ళే రైతులు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ రైతులు.
రైతు కష్టపడుతున్నాం, సుఖంలో కూర్చుండేటోళ్ళు నీడకు కూర్చుంటుండ్రు. రైతు అని పాపం అని అనేటోళ్ళే లేరు.
ఈ ఒక్క మా అత్తమ్మ మాటలే కాదండి, ఊర్లలో ఉండే ప్రతి రైతు పరిస్థితి అంతే ఉంది. అది ఏ పంట అయినా ఏదో ఒక నష్టం జరుగుతూనే ఉంది. నిజంగా రైతులను అయితే ఆదరించాలి ప్రభుత్వం.